దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? ప్రభు మహాకృప చేత అనునిత్యము మీ యోగ క్షేమాల కొరకై ప్రభు సన్నిధిలో మా వంతు మీ కొరకు ప్రార్థన చేస్తుంటున్నాం. ఇంకనూ మీరు చేస్తున్న ఫోన్ కాల్స్ను బట్టి ప్రభును స్తుతిస్తూ సంతోషిస్తున్నాం. ఇంకా మరి మీ అవసరాల నిమిత్తం, మీ అక్కరల నిమిత్తం ఫోన్ చేసి మీ అవసరాలు తెలుపుకొని అందులో నుంచి విడుదల పొందాలని ప్రేమతో మనం చేస్తుంటున్నాం. మంచిది. మరి సమయంలో నేటి దినవాక్యమును మనము చదువుకుందాం. నేడు ఆత్మ సత్యములతో ప్రియాప్రభును ఆరాధించు, పూజించు, కొనియాడు ఘనమైన ఆ దినాన్ని బట్టి ప్రభును స్తుతిద్దాం, కొనియాడదాం. కీర్తన గ్రంథము 147 మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్ర గానము చేయుట మంచిది. దేవుణ్ణి స్తుతించుట మంచిది, ఆయనకు స్తోత్రము గానము చేయుట మంచిది అనే సంగతులు ఈ లేఖన భాగంలో మనం చూస్తున్నాం. 147వ అధ్యాయం మొదటి వచనంలో కీర్తన గ్రంథం. ఎందుకు ఆయనను స్తుతించుట మంచిది, ఎందుకు ఆయనను స్తోత్రించుట మంచిది అని చూసినట్లయితే మూడవ వచనంలో మనం చూస్తున్నాం. 147:3లో గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయగలవాడు, వారి గాయములు కట్టువాడు అనే సంగతులు మనం చూస్తున్నాం. రెండవదిగా మనం గమనించినట్లయితే 6వ వచనంలో ఆయన దీనులను లేవనెత్తగలవాడు అనే సంగతులు అక్కడ మనం చూస్తుంటున్నాం. మూడవదిగా మనం గమనించినట్లయితే నీ సరిహద్దులలో సమాధానము కలగచేయువాడు. నీ సరిహద్దులలో సమాధానము కలగచేయువాడు. నాలుగవదిగా చూసినట్లయితే నిన్ను తృప్తిపరచగలవాడు.
అనే సంగతులు 147వ కీర్తన గ్రంథం 14లో నీ సరిహద్దులలో సమాధానం కలగచేవాడు అని చూస్తున్నాం. నాలుగవదిగా ఆయన నిన్ను తృప్తిపరచువాడు, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే అని చూస్తున్నాం. ఐదవదిగా మనం చూసినట్లయితే 147:13లో నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు లేదా ఆశీర్వదిస్తాడు. కనుక ప్రభును మనం స్తుతించుట, కొనియాడుట మంచిది. గుండె చెదిరిన వారిని బాగు చేయగల దేవుడు, దీనులను లేవనెత్తగల దేవుడు, సరిహద్దులలో సమాధానాన్ని కలగచేసే దేవుడు, తృప్తి పరచగల దేవుడు, ఆశీర్వాదాన్ని కలిగించే దేవుడు. వాటన్నిటికంటే ముఖ్యంగా మన జన్మ కర్మ పాపము నిమిత్తమై యజ్ఞ పశువుగా బలి పశువుగా కల్వరి గిరిలో మనందరి కొరకు ఆ ప్రియ ప్రభు మరి చనిపోయినాడు. ఆయన తిరిగి లేపబడ్డాడు. కాబట్టి మరి ఆ ప్రభును మనం స్తుతించుట, కొనియాడుట ప్రభుకు మహిమ కలుగుతుంది, మనకు దీవెన ఆశీర్వాదం కలుగుతుంది. కాబట్టి మరి ప్రభును స్తుతిద్దాం, ప్రభును ఘనపరద్దాం. ఆయన ఇచ్చే దీవెనలు ఆశీర్వాదాలు ఇంకా మెండుగా పొందుకుందాం. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మిమ్మల్ని స్తుతించుట మంచిది, ఎందుకనగా గుండె చెదిరిన వారిని బాగు చేయగల దేవుడవని, దీనులను లేవనెత్తే దేవుడవని, సరిహద్దులలో సమాధానాన్ని కలగచేవాడవని, తృప్తి కలిగించే దేవుడవు, ఆశీర్వదించే దేవుడవు మాత్రమే కాకుండా మా నిమిత్తమై తండ్రి కల్వరి గిరిలో చనిపోయి తిరిగి లేపబడిన మా ప్రభు స్తోత్రాలు. మా శిక్షనంతా మీరు భరించి ఏ శిక్ష లేకుండా మాకు చేసి మీ నిత్య రాజ్యానికి వారసులుగా వక్కుదలుగా చేసుకున్న ప్రభు, ఇంతగా మా పట్ల మీరు చూపిన ప్రేమ కొరకు ఏమిచ్చినా మా రుణములు తీర్చుకోలేం. కానీ విరిగి నలిగిన మనసుతో పరిపూర్ణమైన హృదయముతో మిమ్మల్ని స్తుతించే భాగ్యమును నీ బిడ్డలకు మాకు అనుగ్రహించి మహిమ ఘనత ప్రభావములు మీరు పొందుకునండి. మిమ్మును జ్ఞాపకం చేసుకోవడం ద్వారా మీకు మహిమ కలుగుతుంది, మాకు దీవెన కలుగుతుంది. కాబట్టి వాక్యమైన నీ బిడ్డలు ఈ దినాన్ని వ్యర్థం చేసుకోకుండా మీ సన్నిధిలో గడిపి మీరిచ్చే ఆత్మీయ భౌతిక దీవెనలు పొందుకోవటానికి కృపగించుమని యేసు ప్రభు శక్తి కలిగిన నామములో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless.